నన్ను చంపేయాలని కొంతమంది చూస్తున్నారు. మరి నాకేం బాధ లేదు మిత్రులారా. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు అక్క చెల్లెలకు 2500 మహాలక్ష్మి పథకం అమలు చేయాలని, అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో మలిదశ తొలిదశ ఉద్యమకారులకు ఆ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేర్చాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ దీక్ష ప్రతిరోజు కూడా నేను అన్నం తినకుండా ఓన్లీ ఆకులే తింటున్నాను మిత్రులారా. ఈ దీక్షకు గల కారణం నా మేనిఫెస్టోలో చూడండి, అన్నీ క్లియర్గా రాశాను. మరి ఈ దీక్ష ఎవరు చేస్తారు? నన్ను మీరు చంపేస్తే మరి ఈ తెలంగాణ రాష్ట్ర మహిళలకు ఎలా న్యాయం జరుగుద్ది? మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను మిత్రులారా. అలాగే అందరూ కూడా సోషల్ మీడియా మిత్రులు అందరూ కూడా నాకు తప్పకుండా ఈ దీక్షని ఖచ్చితంగా మన ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ 350వ రోజు దీక్ష నేను ఈ రోజుకి స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు 350వ రోజు మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, అక్క చెల్లెలు అన్నదమ్ములు కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఈ దీక్షకు మద్దతు తెలపాలని తెలంగాణ రాష్ట్రంలో నేను కోరుకుంటున్నాను. నేను అన్నం తినట్లయితే మిత్రులారా, ప్రతిరోజు కూడా ఈ ఆకులు తిని నేను బ్రతుకుతున్నాను. ఈ దీక్షలో మహాత్మా గాంధీ గారి వేషధారణతో ఈ నిరాహార దీక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ నా దీక్ష కార్యక్రమం మిత్రులారా అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఏదైతే ఇచ్చిందో అవి వెంటనే అమలు చేయాలి. అలాగే ప్రతి మహిళకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహాలక్ష్మి పథకం 2500 ఇచ్చి మన తొలిదశ ఉద్యమకారులకు కూడా ఖచ్చితంగా న్యాయం చేయాలి. అలాగే నా మేనిఫెస్టోలు ఇంకా చాలా ఉన్నాయి మిత్రులారా, అవి మాత్రం వెంటనే నెరవేర్చాలి ఈ గవర్నమెంట్ అని నేను ఈ దీక్ష చేస్తున్నాను. మహాత్మా గాంధీ గారి వేషధారణతో ఈ దీక్షని చేపట్టాను మిత్రులారా. ఈ రోజుకి 350వ రోజు.